Hello all, welcome to Manatho Manu. After a long time ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మా ఫ్యామిలీ అందరం కలిసి అనంతపూర్కి వెళ్ళాము. మా పెద్దత్త వాళ్ళ ఇంటి గృహప్రవేశంకి వెళ్ళాము. పెద్దత్త అంటే మా అత్త వాళ్ళ ఓన్ సిస్టర్. వాళ్ళ ఇల్లు ఎలా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా? చలో. ఇది వచ్చేసి ఉత్తరం ఫేస్ ఎంట్రన్స్. ఇలా లాస్ట్కి వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రన్స్. మా అక్క బావ వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు.
ఓం ఓం వాస్తోస్పదే ప్రతియామి అస్మాన్ స్వావేశో అనమీవో భవానః యద్వీమహే ప్రతితన్నో శశం ఏరిత్యపదే చతుష్పదే వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజే భర్వాద్రీవతి ధీనామమిత్రయుతో. ఓం బ్రహ్మదేవానాం పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం సేనా రుద్రానాగస్వతి ద్రవణానాగం పవిత్రమతి అత్ర సకాయ సఖ్యాన్ని జానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాదివాదే ఇదం విశ్వ తమో నమస్కారం లక్ష్మీనారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం తద్రుద్ర ఓం గౌరీ విమాయ చంద్రాదక్ష ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బహోషి సహస్రాక్షరా ప్రమేవ్యోన్ తద్రుద్రాయ ప్రజాసేమిష్టమాయ తదసే ఓదేవ సింధం వదే ఉమామహేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అగ్నిీడే పురోహిత యజ్ఞస్య దేవహుం
ఇది వచ్చేసి east facing and back side ఇలా పైకి వెళ్ళొచ్చు. పైన వచ్చేసి ఒక సింగిల్ రూము, ఒక బాత్రూమ్. చాలా సింపుల్గా చాలా బాగుంది. ఎవరు వచ్చినా కూడా స్టే చేసేకి చాలా బాగుంటుంది.
వ్రతం అంటే కంపల్సరీ ఉండాల్సింది పంచామృతం, నైవేద్యం తప్పకుండా అందరు తీసుకోవాలి. ఇంకా భోజనాలకు వస్తే నెయ్యి, ఓలిగా, బజ్జీ, పాపడ్స్, దొండకాయ ఫ్రై, బీరకాయ చట్నీ, పూరి, అందులోకి పన్నీర్ బటర్ మసాలా కర్రీ, పనసకాయ బిర్యానీ, గుత్తొంకాయ, రైతా, వైట్ రైస్, పప్పు, పప్పు చాలా బాగుంది, రసం, కుండ పెరుగు, సాల్ట్ అండ్ ఆవకాయ, ఇంకా అరటిపండు అండ్ కిల్లీ కూడా చాలా డిఫరెంట్గా ప్యాక్ చేసి ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా finally ice cream. Ice cream ఉంటే పిల్లలకి తిండే అవసరం లేదు. ఇంకా అందరికీ తాంబూలాలు ఇచ్చాను. మా అత్త వాళ్ళ సిస్టర్స్, అక్క వాళ్ళు. ఇక్కడ క్రీమ్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళ ఇంటి గృహప్రవేశమే. మేము అందరం వెళ్ళి అందరినీ కలిసి ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను.